Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదంపై సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. లడ్డూలో ఉపయోగించిన నెయ్యి విషయంలో కల్తీ జరిగిందని చెబుతూ కొవ్వు కామెంట్లు చేశారాయన. దానికి కొనసాగింపుగా deputy cm pawan kalyan గత టీటీడీ బోర్డు చైర్మన్లతో పాటు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు. పనిలో పనిగా ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఏపీలో లడ్డూ రాజకీయంపై హైడ్రామా కొనసాగుతున్న తరుణంలో సుప్రీంకోర్టులో కొన్ని పిటిషన్లు దాఖలయ్యాయి. చంద్రబాబు వ్యాఖ్యలపై స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని కోరారు పిటిషనర్లు. వీటన్నింటినీ కామన్గా విచారణకు స్వీకరించింది ద్విసభ్య ధర్మాసనం. తొలి రోజు విచారణలో చంద్రబాబు వ్యాఖ్యలపై సుప్రీం ధర్మాసనం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. తిరుపతి లడ్డూ ప్రచారంలో తొలుత జాతీయ మీడియా ఛానల్ సైతం చంద్రబాబు వ్యాఖ్యలనే ప్రముఖంగా ప్రస్తావించాయి. ఆనగా ఆ వ్యాఖ్యలను నిపుణులతో విశ్లేషించి బాబు రాజకీయాల్ని గ్రహించి దిద్దుబాటు కథనాలు ఇచ్చాయి. మరోవైపు ప్రముఖ కార్టూనిస్టు సతీష్ ఆచార్య లడ్డూ వ్యవహారంపై తన బ్రష్కు పని చెప్పారు. తొలి నుంచి జరుగుతున్న పరిణామాలను, చంద్రబాబు పవన్లకు ఎదురవుతున్న అనుభవాలను ఆయన తన కార్టూన్లలో భలేగా చూపించారు. అందులో కొన్నింటిని ఫస్ట్ పోస్ట్ పబ్లిష్ చేయగా మరికొన్నింటిని ఆయన ఓన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో పోస్ట్ చేశారు. మొత్తంగా ఈ లడ్డూ రాజకీయంలో చంద్రబాబు తీరుపై ఆగ్రహావేశాలు వ్యక్తమవుతుంటే నవ్వుల పాలైంది పవనే అనే కామెంట్ ఎక్కడ చూసినా కనిపిస్తోంది.